హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. ఎందుకంటే చాలామంది కమెంట్స్లో కొన్నిసార్లు నెగిటివ్గా కూడా కమెంట్స్ పెడుతూ ఉంటారు. గోల్డ్ మీద కలిపురుషుడు ఉంటారండి, గోల్డ్ కొంటే కలిపురుషుడు అంటే కష్టాలే కదా అట్లా ఇట్లా అని ఫన్నీగానో ఏదో మరి కామెంట్ చేస్తూ పెడుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా ఎందుకు గోల్డే సేవింగ్స్ చేయాలి, అసలు గోల్డ్ని ఎన్ని రకాలుగా సేవింగ్స్ చేసుకోవచ్చు, ఏ ఏ పద్ధతిలో సేవింగ్స్ చేసుకుంటే ఆడవాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్. సో గోల్డ్ విషయంలో లేడీస్ తీసుకునేటటువంటి డెసిషను చాలా కరెక్ట్గా ఉంటుంది నన్ను అడిగితే. సో ఎందుకు అనేది ఎగ్జాంపుల్తో ఒక చిన్న స్టోరీతో కూడా చెప్తాను. సో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి అసలు గోల్డ్ ఎందుకు కొనాలి అనేది. సో మీరు కొనండి, ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, సేవింగ్స్ చేయాలి అంటే నాలుగైదు రకాలుగా మీ దగ్గర ఒక థౌజండ్ రూపీస్ ఉందనుకోండి, దాన్ని ఒక నాలుగు రూపాయలుగా అంటే నాలుగుగా డివైడ్ చేసుకోండి. ప్రతి దానికి ఒక టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అట్లా, అంటే ఒక థౌజండ్ ఉంది అంటే నాలుగు రకాలుగా పెట్టండి. అంటే ఆడవాళ్ళు చేయగలిగింది గోల్డ్ savings లేదా సిల్వర్ savings, అంటే చిన్న చిన్న సేవింగ్సే కదా. సో కొంచెం ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు కనుక ఎర్నింగ్స్ చేసేవాళ్ళు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే అసలు ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఫినాన్షియల్ స్టేటస్ కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. అది ఉదాహరణగా మీకు ఒక స్టోరీ చెప్తానండి. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చూద్దాము. ఈరోజు గోల్డ్ ప్రైస్ అంటే ఇప్పుడు ఆగస్టు ఫిఫ్త్న ఇది లెవెన్ థర్టీ ఏఎం ఆ టైంలో మనం నోట్ చేసుకున్న టైం ప్రైస్ అండి. సో ట్వంటీ టూ క్యారెట్ వచ్చి ఈరోజు పర్ గ్రామ్ తొమ్మిది వేల మూడు వందల డెబ్బై, నిన్న రెండు వందల డెబ్బై అలా ఉన్నిందండి, హండ్రెడ్ రూపీస్ పెరిగింది మళ్ళీ. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే పదివేల రెండు వందల ఇరవై రెండు, సిల్వర్ నూట ఇరవై ఐదు. ప్యారలల్గా సిల్వర్ కూడా గోల్డ్తో పాటు పెరుగుతోంది. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. సో ఎందుకు మనం గోల్డ్ని సేవింగ్స్గా చూస్ చేసుకోవాలి, ఇన్ ఫ్యూచర్లో ఎన్ని రెట్ల మనకు లాభం ఉందనేది ఒకసారి మీకు ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను. సో వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే గోల్డ్ సేవింగ్ చేసుకుంటే ఎప్పుడు గోల్డేనా అంటున్నారు కదా. సో గోల్డ్ అంటే అవేర్నెస్ రావాలి, ఆడవాళ్ళకి కానివ్వండి మగవాళ్ళకి కానివ్వండి. మనకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏది, అందులో మనం డైరెక్ట్గా మనం ఫిజికల్గా గోల్డ్ కొనుక్కుంటున్నాము, మన దగ్గరే ఉంచుకుంటాము, ఒక అవసరానికి ఉపయోగపడుతుంది. లేదా బ్యాంక్లో మనం లాకర్లో దాచుకున్నా కూడా రేపు ఫ్యూచర్కి ఒక పిల్లల చదువులకి, హయ్యర్ స్టడీస్కి కావచ్చు, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాము, ఒక ప్లాట్ కొనాలని, ఇవన్నీ ఏదన్నా ఒక గోల్ ఉంది మనకి ఫ్యూచర్లో అంటే దానికి పెట్టుబడిగా ఫస్ట్ మనం ఆలోచించేది ఎవరైనా కూడా మన దగ్గర గోల్డ్ ఎంత ఉంది, ప్లెడ్జ్ పెడితే ఎంత వస్తుంది, మిగిలింది ఎంత సేవింగ్స్ చేయాలి, లేదా మనం సేవింగ్స్ చేసుకుంది క్యాష్గా ఎంత ఉంది, గోల్డ్ ఎంత ఉంది, ఇవి రెండు కంపేర్ చేసి మళ్ళీ మనం ఏమైనా లోన్కి పోవాల్సి వస్తుందా, లేదా మనం అనుకున్న బడ్జెట్కి సరిపోతుందా అంటే ఒక అసెట్ కొనేటప్పుడు ఖచ్చితంగా గోల్డ్ యొక్క ప్రస్తావన ఎవరికైనా వస్తుంది. లో మిడిల్ క్లాస్ కానివ్వండి, మిడిల్ క్లాస్ కానివ్వండి, అప్పర్ మిడిల్ క్లాస్ కానివ్వండి, ఎవరైనా సరే కొంచెం ప్రాపర్టీ కొనాలి అంటే ఖచ్చితంగా ఎంతటి వాళ్ళైనా గోల్డ్ అనేది ఒకటి సేల్ చేయడమా లేదా ఇన్ ప్లెడ్జ్ పెట్టడమా అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రతిదీ అన్నీ కూడా మన దగ్ మనలోనే జరిగేటివే అండి. కాకపోతే కొంచెం మనం క్షుణ్ణంగా ఆలోచించగలగాలి. సో చాలామంది మగవాళ్ళు గోల్డ్ కొనడానికి ఇష్టపడరు. మన కమెంట్స్లో చాలామంది పెడుతూ ఉంటారు, బాధేస్తుంది గోల్డ్ అనగానే మా వారు గయ్యమని లేస్తారండి అని చెప్పి. సో అందరూ కూడా అలాంటి ప్రాబ్లం, అలాంటి ఒక సిచ్యుయేషన్ ఏదో ఒక సందర్భంలో ఫేస్ చేస్తూ ఉంటారు. కొందరు మాత్రమే సపోర్ట్ చేసే మగవాళ్ళు ఉంటారు. సో అది మనకి బ్లెస్సింగ్స్ అనుకోవాలి చెప్పాలి అంటే. ఆఫ్టర్ మ్యారేజ్ గోల్డ్ కొనే విషయంలో మిసెస్కి కావచ్చు, ఆడపిల్లలకి కావచ్చు, ఇంట్లో ఇది ఒక అసెట్గా చూసి కొంటే మగవాళ్ళు అది మనకి బ్లెస్సింగ్స్ అని చెప్తాను నేనైతే. సో ఇక్కడ చూద్దాం ఎందుకు మనం చూస్ చేసుకోవాలి gold savings అనేది క్లియర్గా చెప్తాను. వీడియోని స్కిప్ చేస్తే మాత్రం మీకు అర్థం కాదు. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకు పోస్ట్ ఆఫీస్ ఉంది కదా, మీకు అనుకోవచ్చు ఏమండి సేవింగ్స్ గోల్డే ఎందుకు చూస్ చేసుకోవాలి, పోస్ట్ ఆఫీస్లో రకరకాల స్కీమ్స్ ఉన్నాయి కదా, బ్యాంక్లో ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకోవచ్చు, లేదా చిట్టు వేసుకొని దాన్ని మళ్ళీ సేవింగ్స్ చేసుకోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో, షేర్ మార్కెట్లో ఇక్కడ ఎక్కడైనా పెట్టొచ్చు. గోల్డ్ అనేది మనం ఫిజికల్గా కొంటే మనం డైరెక్ట్గా అమౌంట్ పే చేసో లేకపోతే చిట్టు వేసుకోనో తీసుకుంటాం కాబట్టి అది మనకి ఒక భరోసా, అంటే ధైర్యం ఉంటుంది మన దగ్గర. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అది ఎక్కడో డిజిటల్ రూపంలో లేకోకుండా మన దగ్గర మనకి ఫిజికల్ గోల్డ్గా ఉంది అంటే అది చాలా ధైర్యం ఇస్తుంది ఎవరికైనా సరే. సో ఇప్పుడు ఉదాహరణకు చెప్తానండి, ఇది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు చూద్దాము, లాస్ట్ ఇయర్ వన్ ఇయర్కే చూద్దాము, తర్వాత నేను టెన్ ఇయర్స్ కూడా మీకు కంపేర్ చేసి చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ అంటే లాస్ట్ ఇయర్ ఇదే మంత్న మనకి గోల్డ్ ప్రైస్ పది గ్రాములు వచ్చి అరవై ఎనిమిది వేల ఆరు వందల నుంచి డెబ్బై మూడు వేల ఆరు వందల వరకు పోయింది యావరేజ్గా అన్ని నెలలు కలుపుకుంటే మనకి ఆగస్ట్ మంత్లో ఉన్నది. అదే ఈ ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గోల్డ్ ప్రైస్ అదే పది గ్రాములు తొంభై ఐదు వేల నుంచి తొంభై మూడు వేలు అటు పడి మళ్ళీ లేసి ఇప్పుడు తొంభై ఏడు వేల ఏడు వందల వరకు ఉంది. అంటే చూడండి ఎంత డిఫరెన్స్ లాస్ట్ ఇయర్కి ఇదే మంత్కి ఈ ఇయర్కి ఇరవై నాలుగు వేల వంద రూపాయలు పర్ గ్రాము మీద ప్రాఫిట్. అంటే కొన్న వాళ్ళు లాస్ట్ ఇయర్ కొన్న వాళ్ళకి ఇది ప్రాఫిటే కదా, పది గ్రాములు అంటే పర్ గ్రాముకి రెండు వేల నాలుగు వందల పది రూపాయలు ఎవరిస్తారంటే ఇంత వడ్డీ. సో మీరు పెట్టే అప్పుడు పెట్టిన ఒక గ్రాముకి యావరేజ్గా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో పెట్టిన నా డబ్బుకి ఆరు వేల ఎనిమిది వందలు అనుకున్నా కూడా గ్రాము, ఇప్పుడు తొంభై ఏడు వేలు అంటే తొమ్మిది వేల అంటే మనకి ట్వంటీ టూ క్యారెటే అండి, ట్వంటీ ఫోర్ చెప్పట్లేదు, మళ్ళీ ట్వంటీ ఫోర్ ఇంకా ఎక్కువే ఉంటుంది. ఓన్లీ ట్వంటీ టూ క్యారెటే మీకంటే జ్యువెలరీగా తీసుకునే దానికే చెప్తున్నాను. ఒక ఇరవై నా రెండు వేల నాలుగు వందల పది రూపాయలు పర్ గ్రాము మీద పెరిగింది వన్ ఇయర్కి. ఒక సంవత్సరానికి రెండు వేల నాలుగు వందలు పెరిగిందంటే ఎవ్రీ ఇయర్ అంతే పెరుగుతుందని చెప్పను, బట్ ఈ మధ్య కాలంలో ఎంత ప్రాఫిట్ వచ్చిందో చూడండి. మరి వన్ ఇయర్కి ఇంత పెరిగితే మళ్ళీ టెన్ ఇయర్స్కి చూద్దాము. ఇదే ఆగస్ట్ మంత్, ఇది రెండు వేల ఇరవై ఐదు కదా, రెండు వేల పదిహేనులో అప్రాక్సిమేట్లెడ్గా మనకి టెన్ గ్రామ్స్ ఇరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు ఉంది. ఇరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు. ఇదే మీరు ట్వంటీ ఇయర్స్కి తీసుకోండి సింపుల్గా. ఇదే ఆగస్టు రెండు వేల ఐదు ఏడు వేల నుంచి ఎనిమిది వేలే ఉన్నిందండి. రెండు వేల ఐదు నాకు బాగా గుర్తు, ఏడు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలోనే ఉంది. ఉదాహరణకి నేను రెండు వేల ఆరులో ఒక చైన్ తీసుకున్నాను, మా మదర్ తీసి ఇచ్చారు. పర్ గ్రాము థౌజండ్ అంటే కూలీ తరుగు అన్నీ కలుపుకొని పది గ్రాముల చైన్ పదివేలకండి. నెట్ క్యాష్ రౌండ్ ఫిగర్గా పదివేలు పే చేసి తీసుకున్నాను. అది ఇప్పుడు లేదులేండి, అది సేల్ చేసేసాను, చాలా ఏళ్ళైంది, చీకిపోయిందని. పదివేలకి పది గ్రాములు అంటే థౌజండ్ రూపీస్ పడింది రెండు వేల ఆరులో నేను కొన్న gold. Thousand rupees per gram with including అన్ని ఛార్జెస్. అప్పుడు జిఎస్టీ లేదనుకోండి, కూలీ తరుగు మజూరి అంతా ఉండేది కదా. సో చూడండి, అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడు వేలు, రెండు వేల ఇరవై ఐదులో తొంభై ఎనిమిది వేలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇంత పెరిగింది. అంటే తొంభై ఒక్క వెయ్యి పెరిగింది ప్రతి పది గ్రాముల మీద. అంటే పర్ గ్రామ్ ఎంత పెరిగిందంటే తొమ్మిది వేల వంద రూపాయలు పెరిగింది ఎగ్జాక్ట్లీ. ఇప్పటి నుంచి నేను లెక్కేసింది రెండు వేల ఐదు నుంచి ఇరవై ఐదు, అంటే రెండు వేల పదహైదు ఇరవై ఐదు, ఈ ఇరవై ఏళ్లల్లో ఎంత పెరిగిందో. ఏడు వేలు ఎక్కడ అండి గ్రాము, తొంభై ఎనిమిది వేలు ఎక్కడ చూడండి. అంటే గ్రాము సారీ పది గ్రాములు అంటే గ్రామ్ ఏడు వందల నుంచి తొమ్మిది వేల ఏడు వందలు ఎనిమిది వందల వరకు పెరిగింది. ఇప్పుడు మనకి తొంభై తొమ్మిది వేల నాలుగు వందలు అట్లా ఉంది మనకి, అంత యావరేజ్గా తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఈరోజు గ్రాము. సో ఇంత పెరిగిందనమాట. పది గ్రాములకి తొంభై ఒక్క వేలు పెరిగింది, పర్ గ్రాముకి తొమ్మిది వేల వంద రూపాయలు పెరిగింది. అంటే గోల్డ్ మనం తీసుకుంటే ఇట్లా క్యాలిక్యులేషన్స్ పెరుగుతూనే ఉంది, కానీ మధ్యలో అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది. తగ్గితే చాలా తక్కువగా తగ్గి పెరగడం అనేది ఎక్కువగానే ఉంది. మనం ఎంత గ్రాఫ్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఆ గ్రాఫ్ చూడండి, మీరు ఫైవ్ ఇయర్స్కి చూడండి, ఫోర్ ఇయర్స్కి చూడండి, వన్ ఇయర్కి చూడొచ్చు, ట్వంటీ ఇయర్స్కి కాదు హండ్రెడ్ ఇయర్స్ నుంచి కూడా చూడండి గ్రాఫ్ అనేది ఎంత బాగా పెరిగింది అనేది. సో ఉదాహరణకి ఇక్కడ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి, గోల్డ్ మీద ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనేది. ఒక కపుల్ అండి, టూ థౌజండ్ టెన్లో బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అసెట్ ఇప్పుడు కారు కూడా కొంతమంది ఫ్లాట్ కొంటూ ఉంటారు, అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ కొంటూ ఉంటారు, కారు కూడా ఆస్తి అనుకుంటారు కదా. సరే, కారు స్విఫ్ట్ కారు రెండు వేల పదిలో స్విఫ్ట్ కారు ఏడు లక్షలు, ఆరు లక్షల ఎనభై వేలు, ఏడు లక్షలు అట్లా ఉండేది. ఒక కపుల్ ఏమో హస్బెండ్ కారు కొనుక్కోవాలి, మనకి అన్నికి వెళ్ళడానికి రావడానికి ఫంక్షన్స్ అటెండ్ అవ్వడానికి మనకి నలుగురిలో కొంచెం పలుకుబడి కొంచెం రెస్పెక్ట్ అంతా ఉంటుంది కదా కారు ఉంటే అని చెప్పి కారు కొన్నారు. సెవెన్ ల్యాక్స్ పెట్టి కారు కొన్నారు. అప్పుడు వాళ్ళ మిస్సెస్ వద్దన్నారు. ఎందుకు ఆడ ఆడవాళ్ళ బంగారం విషయంలో ఆడవాళ్ళు ఇష్టంగా కొనుక్కుంటే మగవాళ్ళు ఏం ఆలోచిస్తారంటే వీళ్ళకి బంగారం పిచ్చి ఎప్పుడు అనుకుంటారు, ఆ ఒకవైపే ఆలోచిస్తారు. బట్ ఆడవాళ్ళు బంగారం ఎప్పటికైనా మనకు ఒక అవసరానికి ఉపయోగపడుతుంది, మన పిల్లల చదువుకు ఉపయోగపడుతుంది, ఒక ఆస్తి కొనేటప్పుడు ఉపయోగపడుతుంది, మల్టీపర్పస్. ఇక్కడ గోల్డ్ అనేది మాత్రం మల్టీపర్పస్, ఎప్పుడు ఏమైనా దాన్ని మన అసెట్గా పెట్టుకోవచ్చు, అసెట్గా దాన్ని చేంజ్ చేసేసుకోవచ్చు. సో ఆమె అన్నారు వాళ్ళ మిస్సెస్ మనం గోల్డ్ కొందాము అని. అప్పుడు పర్ గ్రామ్ రెండు వేల పదిలో పర్ గ్రామ్ పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఉంది. వినలేదు హస్బెండ్, వినలేదు, కారు కొన్నారు. ఓకే, ఇక్కడ చూడండి, వినండి స్టోరీ. మరి ఒకవేళ అప్పుడు కారు కొనకుండా ఏడు లక్షలకి రెండు వేల పదిలో కొని ఉంటే గోల్డ్ మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల గ్రాములు కొనుక్కొని ఉండొచ్చు ఆ ఏడు లక్షలకి. అంటే కాయిన్స్, బార్స్, బిస్కెట్లు అయ్యి ఉంటే. జ్యువెలరీ అయితే కూడా చెప్తానండి. సో మూడు వందల డెబ్బై గ్రాములు అంటే ఇప్పుడు రేటుకి మనం వేద్దాం, ఇప్పుడు ప్రైస్తో మనం మూడు వందల డెబ్బై గ్రాములకి వేస్తే ముప్పై నాలుగు లక్షల అరవై ఆరు వేల చిల్లర అండి. అంటే ముప్పై నాలుగు లక్షలకు పైనే. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గోల్డ్ కొంటే, అప్పుడు గోల్డ్ కొంటే ఆ గోల్డ్ మీద మనకున్నటువంటి ఈ గోల్డే అసెట్ వాల్యూ అనుకుంటే ముప్పై నాలుగు లక్షలు ఈ రోజుకి అక్షరాల ప్రాఫిట్. మరి కారు అసెట్గా అనుకున్నాం కదా, ఇక్కడ ఎంత ప్రాఫిట్ వచ్చింది చూద్దాం. ఈ టూ థౌజండ్ టెన్ నుంచి అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి కారు వచ్చి అసెట్గా అనుకొని వాళ్ళు కొన్నారు, సెవెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశారు. న్యూ కార్ ఎప్పుడైతే మనం కొంటామో, షోరూమ్ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తుందో, బయటకు రాగానే కొన్న తర్వాత దాని వాల్యూ టెన్ పర్సెంట్ తగ్గిపోతుంది. షోరూమ్ నుంచి కొత్త కారు బయటకు తీసి రాగానే దాని వాల్యూ మళ్ళీ మీరు అమ్మాలి అనుకుంటే షోరూమ్ నుంచి బయటకు తెచ్చాక వెంటనే అమ్మాలనుకున్నా కూడా అదే రోజు మరుసటి రోజు టెన్ పర్సెంట్ వాల్యూ పడిపోతుంది. అంటే హ్యాండ్ మారుతుంది కదా. ఇంతే ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా ఏదైనా ఈ వాల్యూ ఇట్లనే ఉంటుంది. సో సరే టెన్ పర్సెంట్ పడిపోతుంది, కానీ మనం కారు తోలుకోవడానికి కొనుక్కున్నాం కదా, యూస్ చేయడానికి. ఎవ్రీ ఇయరు ఇలాంటి అసెట్స్ అన్నీ కూడా ఇవి లయబిలిటీస్. మనం కారు అసెట్ అనుకుంటాం, ఇవంతా కూడా సౌకర్యవంతంగా మనం జీవించడానికి ఉపయోగపడతాయి, కాదనట్లేదు. కానీ ఆస్తి అనుకుంటారు చాలామంది. సో ఎందుకనేది ఒక చిన్న ఉదాహరణగా మీకు చెప్తున్నాను. So every year ten percent value పడిపోతుందండి. ఎలాంటి ఈ వెహికల్స్కి మనకి ఒక్కసారి షోరూమ్ నుంచి బయట వచ్చిందంటేనే టెన్ పర్సెంట్ ఎవ్రీ ఇయర్ దాని వాల్యూ. అంటే కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి, ఎవ్రీ ఇయర్ కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి.
ప్రైస్లు అన్నీ కూడా చేంజెస్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎవ్రీ ఇయర్ దీనికి టెన్ పర్సెంట్ వాల్యూ తగ్గుతూ వస్తుంది కదా. మరి ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ అనుకున్న వన్ ఫిఫ్టీ పర్సెంట్ వాల్యూ దాటిపోయింది అంటే ఇంకా దానికి నథింగ్ వాల్యూ. ఇంకా దాన్ని అమ్మితే ఏమంటారు, పచారీ కొట్టులో వేసుకోవాల్సిందే. పచారీ కొట్టు కాదు, మనకి ఈ క్రాబ్ షాప్లో వేయాల్సిందే. అది కండిషన్ బాగుండి దాని మీద చాలా ఇన్వెస్ట్ చేసి ఉంటే బండి రన్ అవుతూ ఉంటుంది, కాదనట్లేదు ఇప్పటికీ. బట్ దానికి ఎంత ఖర్చు పెట్టాలో కూడా చూస్తాము. సో దీన్ని సేల్ చేస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కార్ని ఇప్పుడు అమ్మితే ఏమీ రాదండి. సరే ఎంతో కొంత వస్తుందని అనుకుందాం, మైండ్లో పెట్టుకుందాం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏమంటే అక్కడ మనకి గోల్డ్ కాయిన్స్ బార్స్ కొన్ని ఉంటే ముప్పై నాలుగు లక్షల అరవై ఆరు వేలు అసెట్ వచ్చి ఉంటుంది. లేదు జ్యువెలరీనే తీసుకుందాము, మీకు ఇక్కడ మొత్తం కంపేర్ చేసి చెప్తానండి. ఒకవేళ జ్యువెలరీగా తీసుకుని ఉంటే గోల్డ్ ఒక బా అంటే బా కార్ సారీ బార్స్ కానీ కాయిన్స్ కానీ బిస్కెట్ కొనలేదు, జ్యువెలరీ కొనున్నా కూడా మూడు వందల డెబ్బై గ్రాములు కాకుండా మూడు వందల గ్రాములకు పైనే కొనుండొచ్చు. సో మనకి ఇక్కడ ఏం బెనిఫిట్స్ అంటే అంటే ఆ కారు కొన్నాము మనం అనుభవించాం కదా అంటారు. సో ఆ రీజన్కే వస్తున్నానండి. సో జ్యువెలరీగా తీసుకుంటే మనం ఇప్పుడు కాయిన్స్ బార్స్ కొంటే ఓన్లీ లాకర్లో ఉంటాయి, బీరువాలో ఉంటాయి, ఏం యూజ్ లేదు అనుకుందాం. బట్ ఒకవేళ జ్యువెలరీగా పెట్టినా కూడా మనం రోజు యూజ్ చేసుకుంటామా అంటే మంచి నగలైతే ఫంక్షన్స్కి యూజ్ చేసుకుంటామా? సో హ్యాపీనెస్ వస్తుందా, నలుగురిలో రెస్పెక్ట్ ఉంటుందా, అంటే నగలు పెట్టుకుని ఉంటే మంచిగా వీళ్ళు సెటిల్ అయ్యారు అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా ఎదుటి వాళ్ళకి. అంటే ఇప్పట్లో వేరే విషయం లేండి, ఒంటి మీద నగలు, బట్టలు, కాస్ట్లీ కార్లు ఇవి చూసే రెస్పెక్ట్ ఇస్తున్నారు, అది వేరే విషయం, అది వేరే టాపిక్. బట్ మనం కొంటే యూస్ చేస్తున్నాము, సంతోషపడుతున్నాము, దాన్ని అనుభవిస్తున్నాము, దాని మూలంగా వచ్చే ఆనందాన్ని పొందుతున్నాము. అట్లా తీసుకున్నా కూడా జ్యువెలరీగా ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ పైనే మనకి ప్రాఫిట్ ఉంది. జ్యువెలరీగా కొని మనకి దాన్ని అనుభవించిన తర్వాత కూడా దాని వాల్యూ ట్వంటీ ల్యాక్స్ పై చిలుకే. సో ఇక్కడ ప్రాఫిట్ ఇంత ఉంది. మరి ఈ కాయిన్స్ బార్స్ ఇంకంటే ఇంకా ముప్పై నాలుగు లక్షల పైనే, దానికి దీనికి మనకి ఆరేడు లక్షలు తేడా ఉంది. అది ఆరేడు లక్షలు అంటే చిన్న మాట అండి. ఒక చిన్నపాటి ఒక అసెట్ కొనొచ్చు, ఎక్కడైనా దూరంగా ఒక పొలం ఏదైనా కొనొచ్చు. ఒక చిన్నపాటి ఐదు ఆరు లక్షల కంటే ఏడు లక్షలు అంటే ఎక్కడైనా విలేజెస్లో ఒక చిన్నపాటి ఇంటి సైట్ వస్తుంది. నథింగ్ అనుకోకూడదండి ఎప్పుడు. సో ఇక్కడ కారు విషయానికి వద్దాం. కారు కూడా యూస్ చేసాం, హ్యాపీ, దాని నుంచి వచ్చే హ్యాపీనెస్ ఎంజాయ్ చేసాం, ట్రావెలింగ్ చేసాం, అన్ని దగ్గరికి వెళ్ళి అటెండ్ అయ్యాం, దాన్ని యూస్ చేసుకున్నాం. బట్ దాని నుంచి ప్రాఫిట్ కూడా ఉండాలి కదా అనేది నేను ఆలోచిస్తున్నా. సో ఇవన్నీ యూస్ చేసుకున్నాము, దీన్ని ఇక్కడ జ్యువెలరీగాను యూస్ చేసాం గోల్డ్ని, బట్ కార్ని యూస్ చేసాము, అన్నీ ఫ్లెక్సిబిలిటీగా జరిగింది. బట్ దీనికి మెయింటెనెన్స్ ఉంటుంది. ఏ వెహికల్ తీసుకున్నా కూడా మినిమం ఇనుప వస్తువులు కదండి, ఐరన్ వస్తువులు, మెయింటెనెన్స్ అట్లీస్ట్ మెయింటెనెన్స్ ఒక ఐదు వేలన్నా పెట్టాలి. మీరు కారు బయటికి తీయండి, తీకపోకండి. తీస్తే petrol charges or diesel charges ఉంటాయి మీరు వెళ్ళే దూరం బట్టి. లేదు మీరు తీయకపోయినా కూడా బండిని వాడకుండా అలానే పెట్టేదానికి లేదు. తీసి కొనింది మనం ఏదో ఎగ్జిబిషన్లో పెట్టుకున్నట్టు పెట్టి చూసుకోవడానికి కదా కదా వాడటానికి. సో వాడకపోయినా దానికి మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, ఇంకా వాడటం కన్నా వాడకపోవడమే ఎక్కువ మెయింటెనెన్స్ పెట్టాల్సి వస్తుంది. అట్లీస్ట్ ఐదు వేలు కాదు, పర్ మంత్ మీరు మూడు వేలు అనుకున్న సంవత్సరానికి ముప్పై ఆరు వేలు దానికి ఖర్చు పెట్టాలి కారుకి మళ్ళీ. సో సంవత్సరానికి ముప్పై ఆరు వేలు అంటే ఈ పదిహేను పదిహేను సంవత్సరాలు రెండు వేల పదిలో కొన్న కారుకి ఇప్పటికీ రిపేర్లు వస్తూ ఉంటాయి, వాడుతూ ఉంటాము, పెట్రోల్ ఛార్జెస్ ఉంటాయి, వాటికి మెయింటెనెన్స్ ఛార్జెస్ మనం వాడినా వాడకపోయినా అన్నీ కలుపుకుంటే ఐదు లక్షల నలభై వేలు అండి. ఈ పదిహేను ఏళ్ళకి దాని మీద పెట్టిన ఖర్చు ఐదు లక్షల నలభై వేలు, కొన్నది ఏడు లక్షలు, మొత్తం పన్నెండు లక్షలు. మీరు పెట్టిన పన్నెండు లక్షల పెట్టుబడికి ఈ రోజు అమ్మితే ఎంత? అట్లీస్ట్ ఆ కారు అమ్మితే ఒక రెండు లక్షలు మూడు లక్షలు వస్తుందనే అనుకుందాం. బట్ గోల్డ్ కొనేదాంతో కంపేర్ చేస్తే మళ్ళీ మీరు పెట్టుబడి పెట్టారు, ఇక్కడ పన్నెండు లక్షలు పెట్టారు మొత్తంగా. అక్కడ కేవలం ఏడు లక్షలు పెట్టినటువంటి గోల్డ్ ముప్పై నాలుగు లక్షలు ప్రాఫిట్ చూపిస్తుంటే పన్నెండు లక్షలు పెట్టినటువంటి ఈ అసెట్ అనుకుని మనం ఏదైతే అసెట్ అనుకొని పెట్టిన లైబిలిటీ మీద వచ్చిన ప్రాఫిట్ నథింగ్. ఒకవేళ మనం కండిషన్ బాగుండి మంచిగా మెయింటైన్ చేసుకుంటూ దానికి మంచిగా ఇట్లా ఖర్చు పెట్టుకుని ఉండింటే ఒక రెండు మూడు లక్షలు, అంతకన్నా అది ఎక్కువ వాల్యూ చెయ్యదు నన్ను అడిగితే. అసలు అది కూడా తక్కువే, ప్రతి సంవత్సరం మోడల్ని బట్టి ప్రైస్ అండి. కార్లన్నీ కూడా మీరు వెహికల్స్ మీకు ఐడియా ఉందో లేదో, ఇట్లా వెహికల్స్ ఏవైనా బండి ఏదైనా టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఏదైనా కూడా ఎవ్రీ ఇయర్ దాని వాల్యూ టెన్ పర్సెంట్ పడిపోతూ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కార్ ఎవరు కొంటారు? కండిషన్ బాగుంటే ఏ లక్ష చేతిలో పెట్టి కొనుక్కునే వాళ్ళు ఉండొచ్చేమో. బట్ ఇది అసెట్ కాదు అనుకున్న వీళ్ళు మగవాళ్ళతో, సో ఎవరైనా వాదిస్తూ ఉంటారు కదా లేడీస్, వాళ్ళకి ఈ వీడియో చూపించండి. జెంట్స్ ఎవరైనా వాదిస్తూ ఉంటారు కదా, గోల్డ్ ఎందుకు కొంటావు, గోల్డ్ అంటేనే మండిపడేవాళ్ళు, గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కాదు, గోల్డ్ అంటే నీకు పిచ్చా, బంగారం తప్ప ఇంకేమీ లేదా, ఇట్లా ఆడవాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటారు మగవాళ్ళు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చూపించండి. సో ఏదైనా కూడా గో గోల్డ్ విషయంలో ఆడవాళ్ళు తీసుకునే నిర్ణయం పది రకాలుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం వాడుకుంటాము ఒక జ్యువెలరీగా, రేపు ఏదైనా అవసరం అంటే టక్కున అమ్ముతాము, లేదా ప్లెడ్జ్ పెట్టుకుంటాము, అవసరానికి పిల్లల చదువులకు ఉపయోగపడవచ్చు, లేదా ఒక ఆస్తి కొంటున్నప్పుడు ఒక పెట్టుబడిగా ఒక మూలధనంగా పెట్టుకుంటాము, ఏదో ఒకటి చేస్తాము. సో దీనివల్ల బంగారం అందుకే అండి లక్ష్మీదేవితో పోలుస్తారంటే అక్షరాల అక్షరాల వెయ్యి శాతం కరెక్ట్. ఎందుకంటే అది మనకు అవసరానికి ఉపయోగపడుతుందంటే అది లక్ష్మీదేవి కాక ఇంకేమవుతుందండి. సో ఇనుప వస్తువుని తెచ్చుకోవడం కంటే లక్ష్మీదేవి బంగారు తల్లిని ఇంటికి తెచ్చుకోవడం మేలు కదా అని అనిపించింది. సో ఇవి ఇదే టాపిక్తో నేను చాలా పాత వీడియోలో ఒకసారి పెట్టున్నాను ఈ కంటెంట్. బట్ కొత్త సబ్స్క్రైబర్ చాలామంది యాడ్ అయ్యారు కదా ఈ ఇయర్లో, సో అలాంటి వాళ్ళకి చాలామంది కమెంట్స్ పెడుతూ ఉంటారు. ఎస్పెషల్లీ నేను పెట్టడం ఏమంటే, అక్క మా ఇంట్లో గోల్డ్ అంటేనే విరుచుకుపడతారు మా వారు, గోల్డ్ కొనకూడదు అంటారు, గోల్డ్ కొనే వాళ్ళంతా వేస్ట్ అంటుంటారు, ఆడవాళ్ళని తిట్టిపోస్తుంటారు గోల్డ్ కొనేవాళ్ళని అని. గోల్డ్ కొని అందరినీ తిట్టిపోయాల్సిన అవసరం లేదండి. అసట్టుగా చూసి మనకున్నంతలో కాస్త కూస్తో ఖర్చులు తగ్గించుకుంటూ బంగారం కొని పెట్టడం తప్పేమీ కాదు. అట్లీస్ట్ భార్యకి కొని పెడుతున్నామని కొంతమందికి ఉంటుంది. లేడీస్ జ్యువెలరీ పెట్టుకుంటే నచ్చదు అంటే అలాంటి సైకాలజీ ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రపంచం అంటేనే పలు రకాలు కదా. సో లేడీస్ గోల్డ్ పెట్టుకుంటానంటేనే నగల పిచ్చి అని సింపుల్గా కొట్టి పారేస్తారు. అలా ఎందుకు ఆలోచించాలి? అది ఒక ఆస్తి. అరే నా భార్య పెట్టుకుంటుంది, మా లక్ష్మీదేవి లాగా శ్రావణ శుక్రవారాల్లో పెట్టుకుంటుంది, శ్రావణ మాసంలో పెట్టుకుంటుంది, పండగల్లో పెట్టుకుంటుంది, అది మనకు అవసరానికి ఉపయోగపడుతుంది. మన పిల్లలకి ఏదైనా అవసరం, మనకే ఏదైనా ఎమర్జెన్సీ, ఫ్యామిలీ పరంగానే ఆలోచించి కొనొచ్చు కదా. సో మగవాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది, చూపించండి, తప్పేమీ లేదు. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్ పెట్టడం తప్పు, లేదా అంటే కలి పురుషుడు ఉంటాడు, ఇదంతా ట్రాష్ అండి. సో మనం ఒక ఆస్తిగా కొనిపెట్టుకోమంటున్నాం. గోల్డ్ నగలే కొనుక్కొని మనం పైనుంచి కింది వరకు దిగవేసుకోవాలని కాదు. కాయిన్స్ కొనుక్కోండి, బార్స్ కొనుక్కోండి, బ్యాంక్లో పెట్టుకోండి. మీరు ఒక సేవింగ్స్, ఒక ఇన్వెస్ట్మెంటు, చిన్న చిన్నదిగా సేవింగ్స్ చేసుకుంటూ ఒక అసెట్గా పెట్టుకోవడం తప్పేమీ కాదు కదా. ఎదుగుదల అంటే ఒక ఏమంటారు, డెవలప్మెంట్ అనేది ఎవరైనా కోరుకుంటారు. అరే మనం ఎప్పుడు ఇట్లే గొంగళి, ఎక్కడ వేసిన గొంగళి అంటారు కదా, అక్కడే ఉండడం కన్నా ఒక ఐదు పదేళ్లలో ఫినాన్షియల్గా డెవలప్మెంట్ అనేది ఎవరైనా కోరుకుంటారు. Especially middle class, below middle class వాళ్ళు ఎదగాలని ఎంతో తాపత్రయపడుతుంటారు, ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. తక్కువ జీతం ఉన్నా, తక్కువ ఆదాయం ఉన్నా ఖర్చులు తగ్గించుకుంటూ, పొదుపు చేసుకుంటూ, ఎన్నో మార్గాలు వెతుక్కుంటూ, second source, second income source, third income source అని చిన్న చిన్న పనులు పార్ట్ టైం చేసుకుంటూ ఎంతోమంది జాగ్రత్తగా పొదుపు చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది అదేది తెలియకుండా దుబారా ఖర్చులు పెట్టేసి వ్యసనాలకి, అంటే మగవాళ్ళకి చెప్తున్నాను, భారీగా వ్యసనాలకి పాలయ్యి అసలు ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా మీకు తిండి పెట్టడమే గ్రేటు, ఇంక ఇవన్నీ నా అన్నట్టుగా బ్లేమ్ చేస్తుంటారు ఆడవాళ్ళని. నీకు బట్టలు కావాలా, నీకు చీరలు కావాలా, నీకు నగలు కావాలా అని. సో ఎప్పుడు కూడా ఆడవాళ్ళని హర్ట్ చేయకండి. ఏ ఇల్లు అయితే ఆడవాళ్ళు సంతోషంగా ఉంటారు, ఆడపిల్ల కావచ్చు, కోడలుగా వచ్చిన అమ్మాయి కావచ్చు, తల్లి కావచ్చు, ఆడపడుచు కావచ్చు, మరదలు కావచ్చు, ఇంట్లో ఆడవాళ్ళని ఎవరు కూడా మగవాళ్ళు బాధ పెట్టకండి. మీరు కొనివ్వకపోతే పోయింది, కనీసం వాళ్ళకి మోరల్ సపోర్ట్ అన్నా ఇవ్వండి. వాళ్ళని ఏదైనా ఒక పార్ట్ టైంగా జాబ్ చేసుకునేలాగనో, లేదైనా ఏదైనా ఉద్యోగం ఫుల్ టైం చేసుకునేలాగనో జస్ట్ మోరల్ సపోర్ట్ ఇవ్వండి, నువ్వు చేయగలవు అని. వాళ్ళు ఎంతో సాధిస్తారు. కనీసం వాళ్ళు సంపాదించుకున్న దాంతోనే సేవింగ్స్ చేసుకుంటారు. చాలామంది ఇంటికే పరిమితమై చదువుకుని ఎంతో పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు కూడా ఇంటికే, ఇంటిలో మనుషులకే సేవలు చేసుకుంటూ సంవత్సరాలు వేస్ట్ అయిపోయి ఆరోగ్యం పాడు చేసుకుని ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ వరకు మన వీడియో రీచ్ అవ్వాలి, వాళ్ళు కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, ఒక ఆత్మ ఆత్మస్థైర్యం ఇవ్వాలి.
సో ఒక will power అనేది రావాలి ఆడవాళ్ళల్లో. కాబట్టి ఇలాంటి వీడియోస్ చూడండి, మీ వారికి కూడా చూపించండి, వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ తీసుకోండి మంచిగా, గొడవలు అట్లా లేకోకుండా వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి మంచిగా. సో గోల్డ్ savings ఏం తప్పేం కాదండి. ఆర్థికంగా ఎదగాలి అని అనుకోవడం ఎప్పటికీ నేరం కాదు. నేనైతే చెప్పేది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. ఇది గొంతమ్మ కోరికలు అది ఇది అని సాకులు పెట్టి మాట్లాడుతూ ఉంటారు మగవాళ్ళు జనరల్గా. బట్ అవి ఏవి ఆడవాళ్ళు పట్టించుకోకండి. మీరు ఫినాన్షియల్ ఫ్రీడంగా ఉండండి. ఫినాన్షియల్ ఫ్రీడమ్ కోసం, మీరు ఇండిపెండెన్సీ కోసం ఎంతో కొంత ఏదో ఒకటి చేసుకుంటూ ఎర్నింగ్స్ చేసుకోండి, చక్కగా సేవింగ్స్ చేసుకోండి మంచిగా. మీ పిల్లలు కూడా మీ అమ్మ సేవింగ్స్ అని ఒకటి ఉండింది అనుకోండి, ఇంట్లోనే అమ్మ ఉంటుంది, ఏమి ఎర్నింగ్స్ లేదు అనే ఒక చిన్నతనం కూడా ఉంటుంది పిల్లలకి, డాడీని అన్నీ చూసుకుంటారని. అట్లా అవసరం లేదండి. తల్లి ప్రేమ అపారమైనది, ఎన్ని లక్షలు ఇచ్చినా అది తిరిగి రాదు. అది నిజమైన ప్రేమ అందించే వాళ్ళకి తెలుస్తుంది. సో మనకంటూ ఒక సేవింగ్స్ చేసుకున్న పిల్లలకి ఇస్తే ఆ పిల్లలు కూడా దాన్ని గుర్తించే విధంగా ఉండాలి. తల్లి ప్రేమ అపారమైనది. అసలు మమ్మీ ఇంట్లో ఉంటూ చిన్న చిన్న పనులు చేస్తూ చిన్న చిన్న ఎర్నింగ్స్తో కూడా ఒక వస్తువు కొని ఇచ్చిందంటే అది పిల్లలు కూడా మనం గైడ్ చేయాలి. ఆ వాల్యూ అనేది, అది డబ్బు కావచ్చు, గోల్డే కావచ్చు, ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్ వాల్యూస్ కావచ్చు. సో అవన్నీ కూడా మనం గైడ్ చేయాలండి. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనో, వాళ్ళు తిడుతున్నారనో, బ్లేమ్ చేస్తున్నారని బాధపడకండి. నేను అలాంటి వాళ్ళకి ఈ వీడియో చేస్తున్నా. సో బ్లేమ్ చేస్తున్నారని మనం ఏడ్చుకుంటూ కూర్చుంటే ఇంకా ఏడిపిస్తూనే ఉంటారండి. ఎప్పుడు మనం ఏడవటం మొదలు పెడతారో ఇంకా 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 ఏడిపిస్తారు. సో అలా ఉంది సొసైటీ. కాబట్టి పర్టికులర్గా ఒకరిని ఇద్దరిని అట్లా ఉద్దేశించి చెప్పేది కాదు. సొసైటీలో కొన్ని వర్గాల వాళ్ళ దగ్గర కొంతమంది ఇట్లా ఇట్లా ఉంటున్నారు, ఫ్రీడమ్ లేకుండా, ఎటువంటి ఫ్రీడమ్ లేకుండా ఆడవాళ్ళు. కొన్ని దగ్గరలో విపరీతమైన ఫ్రీడంతోని ఆడవాళ్ళు మగవాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏమంటే, మన కాన్సెప్ట్ ఏమంటే ఆడవాళ్ళు ఆర్థికంగా ఎదగాలి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే ఎదగాలని కోరుకుంటున్నారో, ఎవరికైతే మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజు కూడా వీడియో లెంత్ అయిపోయిందండి. ఓకే, thank you అండి. అందరూ ఈ వీడియో ఎవరికైనా నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే పాత కంటెంట్స్ కూడా చూడండి, అప్పుడే మీకు మన ఛానల్ యొక్క కాన్సెప్ట్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. మీరే షేర్ చేస్తారు మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా రోజు ఫాలో అవ్వండి, బెల్ బటన్ని ట్యాప్ చేయండి. వీడియో నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.